ఒకసారి పార్వతీదేవికి పరమేశ్వరుని ప్రమదగణాలలో ప్రముఖుడైన భృంగిపై విపరీతమైన కోపం వస్తుంది. ఎందుకో తెలుసా? అయితే తెలుసుకుందాం. తమిళనాడులో అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకునే సమయంలో మీ ఇంట్లో మధురయ్యా చిదంబరమా అని ప్రశ్నించుకుంటారు. మధురైలో మీనాక్షి పాలన, చిదంబరంలో శివుని పరిపాలన. ఇంట్లో ఎవరి మాట చెల్లుబాటు అవుతుంది అని తెలుసుకునేందుకు ఇలా పరోక్షంగా అడుగుతూ ఉంటారు. అందరి గృహాలు తిరుచెంగోడు వలె ఉంటే బాగుంటుందని అందరి అభిప్రాయం. అంటే పురుషుడు అర్ధభాగం, స్త్రీ అర్ధభాగం రెండూ కలిసి అర్ధనారీశ్వర తత్వాన్ని లోకానికి తెలిపే విధంగా అర్ధనారీశ్వర రూపం ధరించి పరమేశ్వరుడు తిరుచెంగోడు అనే ఊళ్ళో దర్శనమిస్తున్నాడు. సముద్ర మట్టానికి సుమారు 1900 అడుగుల ఎత్తున ఉన్న కొండ, ఆ కొండ వారగా ఉండే ఈ ఊళ్ళో ప్రసిద్ధి చెందిన శివాలయం ఒకటి ఉన్నది. తిరుచెంగోడు శ్రీ అర్ధనారీశ్వరుని మూల విగ్రహం తెల్ల పాషాణంతో చేయబడింది. మూల విగ్రహం క్రింద ఎప్పుడూ జలం ఊరుతూ ఉంటుంది. ఈ జలాన్నే తీర్థప్రసాదంగా భక్తులకు ఇస్తారు. దీపావళికి వచ్చే కేదార గౌరీ వ్రతానికి అర్ధనారీశ్వరునికి సంబంధం ఉన్నది. ఆశ్వయుజ బహుళ చతుర్దశి నాడు పార్వతీదేవిని పూజించి నోము నోచి పెండ్లి కాని వారికి మంచి భర్త, పెండ్లైన వారికి సుఖదాంపత్యం, సిరి సంపదలు లభించడానికే ఈ కేదార గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. మొట్టమొదటగా ఈ వ్రతం ఆచరించినది పార్వతీదేవే. భృంగి మహర్షి మహదేవుణ్ణి తప్ప వేరొక దైవాన్ని పూజించడు. ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ప్రక్క ప్రక్కన కూర్చొని ఉన్నారు. ఈశ్వరునికి ప్రదక్షిణం చేయాలంటే అమ్మవారికి కూడా ప్రదక్షిణం చేసి రావాలి. భృంగి చూసి చూసి విసుగెత్తి ఒక తుమ్మెద రూపం ధరించి అమ్మవారికి ఈశ్వరునికి మధ్య నుండి దూరి శివునికి మాత్రం ప్రదక్షిణ చేసి వచ్చాడు. ఇది గ్రహించిన అమ్మవారు ఈశ్వరుని మీద కోపం తెచ్చుకుంది. అలానే భృంగి పైన కూడా. పార్వతీ పరమేశ్వరులకు ఏ శక్తి విడదీయలేనిది అనే సత్యాన్ని భృంగికి మరియు లోకాన్ని తెలియజేయడానికి పార్వతీదేవి భాద్రపద మాస శుక్ల పక్ష దశమి నుండి ఆరంభించి ఆశ్వయుజ కృష్ణపక్ష చతుర్దశి దాకా మరకతలింగానికి కేదార గౌరీ నామంతో అర్చించి పూజించింది. పూజాఫలంగా పరమేశ్వరుని తన వామ భాగంలో స్థానం పొందింది.